ఈ మధ్యన హాస్పిటల్కి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, చాలామంది భయపడుతున్నారు. కారణం ఏంటంటే రకరకాల టెస్టులు రాస్తారు, ఎక్స్రేలు అంటారు, స్కానింగ్లు అంటారు. ఇక ఈ ఎంఆర్ఐ స్కానింగ్లు లేదంటే బాడీ స్కానింగ్లు ఇవన్నీ కూడా పరిపాటి అయిపోయినాయి. చాలామంది కూడా మూడు నెలలకు ఒకసారి ఒకసారి టెస్టులు చేయించుకుంటే పోద్ది, లేదంటే స్కానింగ్లు చేయించుకుంటే పోద్ది, ఒకసారి ఎంఆర్ఐ చేయించేసుకోవాలని వాళ్ళకి వాళ్ళు డిసైడ్ అయిపోతూ ఉంటారు. దానికి తోడు ఈ డయాగ్నోస్టిక్ ల్యాబ్స్ కూడా డబ్బుల కోసం వాళ్ళు ఇంకేమీ పట్టించుకోరు, డాక్టర్ రెఫరెన్స్ ఉందో లేదో చూడరు, వాళ్ళు అసలు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉందో లేదో చూడరు, ఏ టెస్ట్ కావాలంటే ఆ టెస్టులు ప్యాకేజ్ రూపంలో కూడా పెట్టి చేస్తున్నారు. ఇలాగే తాజాగా ఒక మహిళ చేయించుకున్న టెస్ట్ తన ప్రాణాల మీద తీసుకొచ్చింది. ఫేస్ మేకర్ రోగి అంట ఆమె. కనీసం ఆమెకు ఆ రోగం ఉంది అనేది కూడా అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ చేసిన వాళ్ళకి తెలియదు. ఇది ఎక్కడ జరిగిందంటే ఏలూరులో జరిగింది. వాస్తవానికి ఈ మహిళకు గుండె జబ్బు కూడా ఉంది, గతంలో ఆపరేషన్ చేశారు వైద్యులు, పేస్ మేకర్ కూడా అమర్చారట. ఇలాంటి రోగులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంఆర్ఇంగ్ ఎంఆర్ఐ స్కానింగ్ అయితే చేయకూడదు. కానీ ఇవేమీ ఆమె చెప్పలేదు, అలాగే అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకున్న వాళ్ళు కూడా తీసే వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఆమెను ఆ మిషన్లో ఎంఆర్ఐ అంటే పడుకోబెట్టి పెద్ద మిషన్లో పెడతారు కదా, ఆ మిషన్లోకి పంపించారు. పంపించిన కొద్దిసేపటికి, ఎందుకంటే ఎంఆర్ఐ స్కానింగ్ దాదాపు ఇరవై నిమిషాలు ఉంటుంది, ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఉంటుంది ఒక్కొక్కసారి. ఈ ఈ మిషన్లోకి పంపించిన తర్వాత ఏలూరులో సుస్మిత డయాగ్నోస్టిక్ సెంటర్ అంట ఇది. కొద్ది నిమిషాలకే ఆమె ఒక్కసారిగా గిలగిలా కొట్టుకుంటుంది మిషన్లో. ఏంటని వీళ్ళ తొందరపడి ఆ మిషన్ ఆఫ్ చేసి బయటికి తీసేటప్పటికి అప్పటికే ఆమె ప్రాణం కోల్పోయింది. భర్త ఎదురుగానే ఉన్నారు, కళ్ళ ఎదుటే భార్య మృత్యువాత పడింది. ఈమె పేరు నల్లగచ్చు రామతులసి అంట, దాదాపు అరవై సంవత్సరాలు ఉంటాయి. అయితే కిడ్నీ సమస్యతో బాధపడుతుంది ఈమె. రెండు నెలల నుంచి ఏలూరులోని ఒక ఆసుపత్రిలో డయాలసిస్ కూడా చేస్తున్నారట. తనకు ఫేస్ మేకర్ అమర్చిన విషయాన్ని కూడా అక్కడ వైద్యులకి ఆమె చెప్పారంట. తలనొప్పిగా ఉందని చెప్పడంతో డాక్టర్లు ఆ సుస్మిత డయాగ్నోస్టిక్ సెంటర్లో ఎంఆర్ఐ స్కాన్ తీయించుకు రావాలని చెప్పి సూచించారని ఈమె అక్కడికి వెళ్ళి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించేసుకుని వచ్చేసింది అని. అంటే ఇప్పుడు ఒకటి ఇక్కడ ఇది తప్పెవరిది అనేది ఖచ్చితంగా అంటే డాక్టర్సే దీనికి బాధ్యత వహించాలి. ఆమె తనకు ఆల్రెడీ ఫేస్ మేకర్ చేశారు, తనకి ట్రీట్మెంట్ చేయించుకుంటుందని చెప్పినా సరే, గుండె సంబంధిత వ్యాధి ఉందని చెప్పినా సరే ఎంఆర్ఐ ఎలా రాశారు? ఎంఆర్ఐ రాసినప్పుడు ఓకే ఆ ల్యాబ్కి సంబంధం ఉందా లేదా అంటే వాళ్ళు అక్కడ డాక్టర్ చెప్తే వాళ్ళు రా చేసేస్తారు అంతే. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఆమె ప్రాణానికి? ఈ మధ్యన ఇవొక బాగా అంటే అవసరం ఉన్నా లేకపోయినా ఈ స్కానింగ్లు లేదంటే ఈ టెస్ట్లు ఇవన్నీ చేసేసి ఇలాగ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారా ఏంటనేది ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.